Tollywood star heroine Samantha గురించి తెలియని వారుండరు. ఏం మాయ చేశావే సినిమాతో ఎంట్రీ ఇచ్చి నిజంగా తొలి సినిమాలో తనతో నటించిన హీరోను మాయ చేసింది. చైతూతో విడిపోయిన తర్వాత తనకు నచ్చిన సినిమాలు మాత్రమే samantha అంగీకరిస్తోంది. మధ్యలో కొన్ని ఐటెం సాంగులు కూడా చేసింది. అయితే మయోసైటిస్ వ్యాధితో బాధపడుతున్న samantha కోలుకునేందుకు సినిమాల నుంచి కొంతకాలంగా విరామం తీసుకుంది. చివరిగా ఖుషీ చిత్రంలో ఆమె కనిపించింది. విజయ్ దేవరకొండ హీరోగా నటించిన ఖుషీ చిత్రం ఈ ఏడాది సెప్టెంబర్ 1న రిలీజ్ అయింది. ఖుషీ తర్వాత ఏ సినిమాకు samantha ఓకే చెప్పలేదు. దీంతో samantha కెరీర్ దాదాపుగా ముగిసినట్లేనా అని ప్రచారం జరుగుతున్న సమయంలో ఉన్న ఫలంగా ఆమె కీలక ప్రకటన చేసింది. తాను సొంత ప్రొడక్షన్ హౌస్ ప్రారంభిస్తున్నట్టు samantha చెప్పుకొచ్చింది. ఈ మేరకు తన బ్యానర్ పేరును ట్రాలాలా మూవీ పిక్చర్స్గా అనౌన్స్ చేసింది. కొత్త తరం ఆలోచనలను తెరకెక్కించడమే ట్రాలాలా పిక్చర్స్ లక్ష్యమని, అర్థవంతమైన ఖచ్చితమైన యూనివర్సల్ కథలను చెప్పేందుకు తాను నిర్మాతగా మారినట్లు samantha వివరించింది. మరోవైపు తన నిర్మాణ సంస్థకు ట్రాలాలా మూవీ పిక్చర్స్ అని పేరు పెట్టడానికి గల కారణాలను కూడా samantha చెప్పుకొచ్చింది. తన చిన్నతనంలో విన్న ఇంగ్లీష్ పాట brown girl in the ring now లోని ట్రాలాలా అనే పదం నుంచి ఈ పేరు పెట్టినట్టు samantha తెలిపింది. మొత్తానికి samantha నిర్మాతగా మారడంతో ఆమె తొలి సినిమా ఎవరితో తీస్తుందో అని సోషల్ మీడియాలో అంతా ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. అయితే ఆమె నిర్మాతగా తీయబోయేది వెబ్ సిరీస్ అని ఫిలిం నగర్లో టాక్ నడుస్తోంది. వెబ్ సిరీస్ తీసిన తర్వాతే చిన్న బడ్జెట్తో సినిమా తీస్తుందని అందరూ మాట్లాడుకుంటున్నారు. అటు samantha production house ప్రారంభించడంతో చాలామంది ఆమెకు రిక్వెస్ట్లు చేస్తున్నారు. తమ వద్ద మంచి కథలు ఉన్నాయంటూ కొందరు కామెంట్లు చేస్తున్నారు. తమకు ఓ ఛాన్స్ ఇవ్వాలని కొందరు ప్రాధేయపడుతున్నారు. మరోవైపు మయోసైటిస్ నుంచి కోలుకుంటున్న samantha మళ్లీ సినిమాలు చేయాలని ఆకాంక్షిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు ఇటీవల వరుసగా ఫోటోషూట్లను కూడా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తోంది. త్వరలో ఎంటీవీ హసల్ షోలోనూ జడ్జిగా ఆమె పాల్గొననున్నారు. ఇప్పటికే samantha నటించిన Citadel Indian version web series release కావాల్సి ఉంది. అమెజాన్ ప్రైమ్ వీడియో OTT ప్లాట్ఫామ్లో ఈ సిరీస్ రానుంది. varun dhawan, samantha ప్రధాన పాత్రల్లో నటించిన ఈ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ డేట్ ఇంకా ఖరారు కాలేదు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.